లోకాల్లో ఆమె పాదముల వంక చూసి ఒక నమస్కారం చేస్తే చాలు. శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో అంటారు, హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ నిశాయాం నిద్రాణాం నిశిచరమ భాగే చ విశదౌ వరం లక్ష్మీపాత్రం సృజనమితి అని ఆ సమయాచారమునందుండేటటువంటి వారిని రక్షించు పాదములు కలిగినటువంటి తల్లి హిమానీ హంతవ్యం హిమగిరి నివాసైక చతురౌ. పద్మం ఉందనుకోండి, మంచు వచ్చి తగిలితే ముడుచుకుపోతుంది, చీకటి పడిందనుకోండి పద్మం ముడుచుకుపోతుంది. కానీ అమ్మవారి పాదాలు సరోజం తత్పాదౌ జనని జయ కశ్చిత్రమిహ కిం అంటారు. పాద పద్మములు అంటాం, కానీ నిజానికి పద్మములకు అమ్మవారి పాదములకు పోలిక లేదు. ఎందుచేత? పద్మాన్ని తీసుకెళ్లి హిమాలయ పర్వతం మీద పెట్టారనుకోండి, అంత చలికి తట్టుకోలేదు, ముడుచుకుపోతుంది. మంచు వచ్చి తగిలిందనుకోండి ముడుచుకుపోతుంది, చీకటి పడిందనుకోండి ముడుచుకుపోతుంది. అమ్మ పద్మంలో లక్ష్మీదేవి కూర్చుంటుంది, కానీ అమ్మవారి పాదాలో హిమవంతుడికి కూతురు కాబట్టి ఎప్పుడూ హిమవత్ పర్వతం మీద తిరుగుతుంది, ముడుచుకుపోయాయా? మంచు వచ్చి తగులుతుంది, ముడుచుకుపోయాయా? చీకటి పడిపోతే అమ్మవారి పాదాలు ముడుచుకుపోయాయా? ఎప్పుడైనా ఏ కష్టంలో ఉండండి, ఒక్కసారి తలుచుకుంటే చాలు. నఖైర్నాక స్త్రీణాం కరకమల సంకోచతిభిః తరూణాం దివ్యాణాం హసతి యువతే చండీచరణౌ ఫలాని స్వస్థేభ్యః కిసలయ కరగ్రేణ దదత దరిద్రేభ్యో భద్రాం శ్రియమనిశమహాయ దదతౌ అంటారు. ఒక్కసారి ఆ పాదపద్మములను తలుచుకుని నమస్కరించినంత మాత్రం చేత ఎంత ఆపదలో ఉన్నవాణ్ణి అమ్మా అంటే చాలు చెయ్యిచ్చి పైకెత్తేటటువంటి తల్లి కాబట్టి పరమ ఈశ్వరి ఆ తల్లి. కాబట్టి ఆనాటి నుంచి ఈనాటి వరకు vasavi kanyaka parameswari అన్న పేరుతో ఆ తల్లి కీర్తింపబడుతోంది, ఆరాధింపబడుతోంది. ఎందరినో బిడ్డల్ని చేసుకుని ఆమె అనుగ్రహిస్తూనే ఉంది. ఆ తల్లి మీకే కాదు, అందరికీ తల్లే. ప్రత్యేకంగా ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క పిల్లవాడికి ఒక్కొక్క విభూతిని ఇస్తుంది. అమ్ముందనుకోండి అందరికీ తల్లే, కానీ ఒకప్పుడు ఒక కొడుకుని పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుని, నాన్న నువ్వు ఇలా చదువుకోవాలరా, నాన్న నీకు ఈ పని వద్దురా, నా మాట వినరా, ఈ పని చేయరా, నువ్వు వృద్ధిలోకి వస్తావురా, మీ నాన్నగారు సంతోషిస్తారా అంటుంది. అంటే దాని ఉద్దేశం అమ్మకి పక్షపాతం ఉంది, ఒకళ్ళ మీదే ప్రత్యేకంగా ప్రేమ చూపించిందనే. దాని అర్థం అది కాదు. ఒకళ్ళ మీద ప్రేమ చూపించిందంటే వాళ్ళని దిద్దింది అని అర్థం. వాళ్ళని దిద్దిన అమ్మ అందరినీ దిద్దుతుంది, అందరికీ అమ్మే, మిగిలిన కొడుకులకి ఆవిడ అమ్మే. కాబట్టి ఆవిడ మీ అమ్మే కాదు, మనందరి అమ్మ. కాబట్టి ఆ తల్లి గురించి చెప్పడం నాకు పరమ సంతోషమే కదూ, నేను ఆ తల్లి బిడ్డన్నే. కాబట్టి వాసవి kanyaka parameswari చరిత్ర తెలియని వారు కాదు మీరు. కానీ ఎందుకో మీకు కోరిక పుట్టింది. కోరిక పుట్టడం మీ కొరకు కాదు, మీరు చెప్పించుకోవాలని కాదు.
వచ్చి రాని మాటలు మాట్లాడేవాడంటేనే పండితుడైన తాతకి చాలా ఇష్టం. మహాపండితుడు అనుకోండి తాతగారు, మంచి కవిత్వం చెప్పే కొడుకు, దోషం లేకుండా మాట్లాడే కొడుకుని చూసి సంతోషించదు. వచ్చి రాని మాటలతో తప్పుల తడకగా మాట్లాడే మనవణ్ణి చూస్తే మాత్రం అంత విద్యావంతుడైన తాతగారు ఎత్తి తొడ మీద కూర్చోపెట్టుకుని బుగ్గలు పుణికి ముద్దు పెట్టుకుంటాడు. అలా విద్వాంసులైన వారు ఎందరో ఉన్నారు మహానుభావులు, సరస్వతీ స్వాధీనులు. వచ్చి రాని మాటలు వచ్చిన వాణ్ణి నేను. అలాంటి మనవడు వచ్చాడు చెన్నై పట్టణానికి. మళ్ళీ వాడు రేపు పొద్దున్నే వెళ్ళిపోతాడు, నా దగ్గరికి రాడు, ఎక్కడో తిరుగుతూ ఉంటాడు. వాడిని ఏమైనా మాట్లాడరా అంటే అదో సరదా వస్తాడు. అందుకని వాడిని పిలిపించి వచ్చి రాని మాటల వాడితో ఓసారి నా కథ చెప్పించుకుని విని వాడిని ఆశీర్వదిద్దామని మీ బుద్ధిలో ప్రవేశించి నన్ను పిలిచింది తప్ప మీకు తెలియక పిలిచారా, నాకు తెలుసని చెప్పానా? మీ అందరికీ తెలుసున్నదే, మీరు ఆరాధిస్తున్నదే. అక్కడికొచ్చి vasavi kanyaka parameswari జగన్మాత ఆ తల్లి గురించి చెప్పుకుని మీరు నేను అందరం శ్రేయస్సు పొందవలసినదే, ఆ తల్లి మనందరినీ అనుగ్రహించుగాక అని ఆ తల్లి పాదారవిందములకు సాంజలి బంధకంగా నా శిరసు తాటించి నమస్కరిస్తూ, దయచేసి నేను వెడుతున్నప్పుడు అడ్డుపడకుండా దారిమ్మని ప్రార్థన చేస్తూ, మంగళాశాసన పరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.